హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలా మండే కదా అండి, నిన్న కూరగాయలు అమ్ముకున్నాం కదా. అన్నీ నిన్న అమ్ముకున్నాక ఏమన్నా ఉంటే ఉన్నాయి లేని అన్నీ మళ్ళీ చదురుకొని ఇట్లా ఉన్నాయి అన్నీ చదురుకొని మళ్ళీ తెల్లారంగా బయట పెడతామండి. చదిరేటప్పుడు అన్నీ చూసేసరికి బయట పెట్టేటప్పుడు అన్నీ తీస్తే ఒక కిలోన్నర ఇట్లా వెళ్తాయండి. ఇట్లా ఖరాబులు అన్నీ ఫ్రెష్ చేసినాకనే బయట పెట్టుకుంటానండి కూరగాయలన్నిటినీ. మాకు వచ్చింది ఒక పావు కిలో దొండకాయలు కావాలన్నది. అన్నీ ఖరాబులన్నీ చూసేసరికి ఇలా వెళ్తాయండి. అన్నీ ఓ కిలోన్నర దాకా వెళ్తాయి, కిలో 2 కిలోల దాకా వెళ్తాయి. టమాటా తోట తీసుకుంటే అన్నీ ఆల్ ఫ్రెష్ చేసి పెడతానండి. ఇలా చూసి పెడతానండి. అందులో మన చిక్కుడుకాయ అండి. మన చిక్కుడుకాయ మంచిగా ఉంటేనో పర్లేదు, మంచిగా లేకపోయేది ఉంటే అంతా దగ్గరికి వచ్చి వాయి పట్టినట్టు అవుతుందండి. ఇవాళనైతే ఫ్రెష్గానే ఉంది మన చిక్కుడుకాయ, నా అదృష్టం అనుకుంటా. ఇగో గిట్ల వస్తుందండి, గిట్ల గిట్ల వస్తుంది. అందుకే భయం అవుతుంది. ఇలా ఒక్కటే వచ్చిందండి, ఎక్కువ తక్కువ రాలేదండి. అందుకే గాలికి పోసి పడుకున్నా నైటు. నిన్న అమ్మంగా మిగిలింది. ఇట్లా అన్నీ ఫ్రెష్ చేసుకుంటామండి. అన్నీ చేసినాక చూసినాకనే ఓ 2 కిలోల దాకా వెళ్ళిపోతాయండి ఖరాబులు. 2 కిలోలు దాకా వెళ్తాయి. టమాటా, మిర్చి అన్నీ ఏరంగా తెల్లారంగా ఇవన్నీ చేసుకున్నాకనే బయట పెట్టి అమ్మడానికి అక్కడ పెట్టుకుంటామండి. అమ్మడానికి బయట పెట్టుకుంటాం. ఇక బీరకాయ అండి. బీరకాయ మాత్రం ఫ్రెష్గానే ఉంది, దీన్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు, దీన్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు. దొండకాయ కొత్తది ఉంది, పోసుకోవాలి. బాయ్ అండి.